స్వామి
శరణమయ్యప్ప.
గంధం తీసుకోండి. రెండు దంపతులుగా రండి. ఓం గంధద్వారాం
శరణమయ్యప్ప.
త్రిపురాంతకాయ
శ్రీ స్వామి శరణమయ్యప్ప.
కాలాగ్రుద్ర నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. హరి ఓం. తర్వాత త్రయంబకం త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. హరి ఓం.
ముందు పోయి
తర్వాత త్రయంబకం మీ విభూతి తీసుకోండి. గ్లాస్లో పోయింది అందరికి చాలా
సైడ్ కూడా అండి, సైడ్ స్వామి. ఫ్రంట్ ముందు పోయి
అయ్యా రండి స్వామి. మాస్టర్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్మృత్యోర్ముక్షీయమామృతాత్. హరి ఓం హరిహర సుతస్వామ్యే నమః. త్రయంబకం యజామహే. ఏ వీడియో నార్ముక్షోర్ముక్షేయమామృతాత్. యో రుద్రో గుణోయోప్తి ఔషధి శివ రుద్రో విశ్వాభువన వేశ తస్మై రుద్రాయ నమోస్తు. ఏతే సహస్రమైతం ఆశాముత్యాముత్యాయ హంతవే తాన్యుద్యశమాయ సర్వాన్ని యజామహే.
అన్న అటు పక్కే ఉండండి.
బొక్కింత నీళ్లు అందరికి మంచి నీళ్లు. త్రయం ఓం యో రుద్రో ఔషధి శివ రుద్ర విశ్వాభువనాయ వేశ తస్మై రుద్రాయ నమోస్తు.
బకెట్తో నీళ్ళు తీసుకో. క్యాన్లో పోసిరా, క్యాన్లో పోసిరా.
ఏతే సహస్రమైతం. ఇదిగోండి ఈ చెంబుతో నీళ్ళు ఇలా తలా ఒక్కొక్క చెంచాడు, ఇది ఎక్కువ అక్కర్లేదు ఈసారి. ఓం నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. హరి ఓం. అమ్మా మళ్ళీ కూడా నీళ్ళు తీసుకొని స్వామి అయ్యా ఈసారి నీళ్ళు తీసుకొని
చెమ్ముంది.
పోసేసి ఆ పళ్ళని తీసేసేయండి. ఇగో తీసుకో, గ్లాస్ తీసుకో. త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. చాలండి. శ్రీమన్ మహాదేవాయ నమః. అయ్యా నేను పెడదానులే అని ఉంచాను దీనిలో.
పంతులు గారండి షాలు వేయమంటారా?
అయ్యా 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 ఎంతమంది నాకు తెలియదు కదా. స్వామికి వస్త్రమా? స్వామి వస్త్రమా లేకపోతే అందరికీనా?
స్వామి ముందు స్వామి
అయితే తీసుకురండి, ముందు స్వామి వస్త్రం కావాలి. ఇప్పుడు అభిషేకం అవుతోంది కదా, స్వామి వస్త్రం ఉందా?
ఉంది.
తీసుకురండి. భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయ. అందరికన్నా అయిపోయా? Very good. స్వామి వస్త్రం అయింది. మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. అయ్యా పళ్ళెంలో నీళ్లు తీసేసేయండి, స్వామికి వస్త్రం ఎదురు కానీ ఆ విగ్రహం ఆ పళ్ళెంలో నీళ్లు బుక్కెంలో పోసేసేయండి.
చేద్దాం, వాళ్ళిద్దరు.
అయ్యా బుక్కెంలో తీసేసేయండి.
చేద్దాం చేద్దాం.
తీసారా? ఇంకెవరన్నా ఉన్నారా? ఓం ఆపోహిష్టామయో భువః స్థానభూర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వశ్యవతమోర్సస్తస్య భాజేతే హనః ఉషతేరివ మాతరః తస్మారంగమామో యస్య క్షయాయ జన్మథ ఆపో జనయథా జనః. నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్రరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీమన్ మహా చాలా అందరు తీసేసేయండి. అయితే విగ్రహం స్వామికి ఇవాళ మీకే అదృష్టం. చక్కగా ఈ మధ్య వేలుతో స్వామికి బొట్టు పెట్టేసేయండి.
ప్లేట్ పెట్టండి.
గంధం
ప్లేట్ అక్కర్లేదా?
ప్లేట్ అంటే ఇదిగో ఇది ప్లేట్, ఈ ప్లేట్ లేకపోతే ఆ పళ్ళెమే తెద్దాం. ఎందుకు ఆకులకి నుదురుకి అది శుభం. తీసుకోండి, గట్టిగా తీసుకోండి ఈసారి.
అంత ఎక్కువ తీసుకోండి.
అది అట్లాగే అమ్మ లోపల నుంచి తీస్తే వస్తుందమ్మా. మీరు రండి ఈసారి. చక్కగా స్వామికి కుంకుమ పెట్టండి. ఎక్కడైతే గంధం పెట్టారో అక్కడ కుంకుమ పెట్టేసేయండి.
ఇంత బాటిల్ కూడా.
అందరూ కూడా మళ్ళీ అదే క్యూలో ఇందాక ఏదైతే వస్తుందో చూసి మీ చేతులతో చక్కగా స్వామి పాదాల దగ్గర ఆ పుష్పాలు ఉంచేసేయండి. మాస్టర్ రెడ్డి గారు విడి పూలు తీసుకోండి. పూల మాల ఉందా స్వామికి? తీసుకోండి. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. హరిహరసుత స్వామినే నమః. ఓం స్వామియే శరణమయ్యప్ప. అయ్యా స్వామి అమ్మ మీ ఇద్దరు కలిసి ఈసారి వస్త్రం వేయాలి. పూలమాల వేయండి. వేయండి వేయండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతే. Very good. వస్త్రం ఇద్దరు కూడా పట్టుకొని అందరూ తాకండి వస్త్రాన్ని. మా తాకి అందరు అభివస్త్ర సువసన నిర్షా విధేనో సుదిగా అభి పట్టుకోండి స్వామి, వస్త్రం తీసుకోండి. ఓం అభివస్త్రా శివస్నా నిర్షాభిధేను శుతిగా పూయమానః అభిచంద్ర భర్తవేణు
స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి
స్వామి చక్కగా అయ్యా పూలు తీసుకోండి, స్వామి పాదాల దగ్గర వేసేసేయండి.
స్వామి
స్వామి శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అందరూ కూడా పూలు తీసుకోవాలయ్యా. స్వామి రోజున స్వామివారికి ఈ రోజున చిలుకు ద్వాదశి అని కూడా పేరు. చిలుకు ద్వాదశి అంటే ఆ రోజున దేవదానవ సంగ్రామంలో జరిగినటువంటి ఆ పర్వతం మథనం జరిగినటువంటి విశేషమైనటువంటి రోజు ఈ రోజున. అటువంటి రోజున స్వామికి మనం మన చేతులతో మనం అభిషేకం చేసుకున్నాం. ఎంతో విశేషమైనటువంటిది. ఏ మంచి పని చేసినా కూడా మొహం మీద రాసి పెట్టి ఉండాలట. అందరూ అనుకుంటారు ఆ ఏముందిలే అని అనుకుంటారు. ఆ ఏముందిలే అన్నవాడి గ్రూప్ వేరే ఉంటుంది. కాబట్టి మనం ఈ రోజున చేయగలిగాము అంటే అది మన చేతులతో చేసుకునేటువంటి అదృష్టం కిందే లెక్క. మనం ప్రతిరోజు బిజీగానే గడుపుతాం. ఆ ఒక్క 10 నిమిషాలు స్వామి సేవకు మనం ఉంటున్నాం చూసారా, అదే మనం ఎన్నో జన్మల సుకృతం ఉంటేనే మనం చేసుకునేటువంటి పని ఈ రోజున. హరి ఓం. స్వామి కుంకుమ ఇచ్చారా, గంధం ఇచ్చారు, వస్త్రం ఇచ్చారు, హరి ఓం విడిపోలు ఇచ్చారు. హరి ఓం. ఓం శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామినే నమః. అయ్యా నైవేద్యం తీసుకురావాలి.
నైవేద్యం
అయ్యా పళ్ళెంలో నైవేద్యం, ప్లేట్లో అన్ని రకాల నైవేద్యాలు. స్వామి పాదాలతో చక్కగా కూడా అందరు కూడా అర్చన చేసుకోండి. ఓం శ్రీ హరిహర సుతాయప్ప స్వామినే నమః. ధూపమాఘ్రాపయామి. అయ్యా ధూపం తీసుకోండి. ఓం వనస్పతుద్భవే హృదయే నానాగంధేషు సంయుతః ఆఘ్రే సర్వదేవానాం ధూపోజం ప్రతిగృహ్యతాం. ఓ హరిహర సుత స్వామినే నమః. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం శరణమయ్యప్ప.
స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
హరిహర సుత స్వామి నమః. మహాగణాధిపతే నమః. వస్త్రార్థం నారికేళ మధుర ఫల చెప్తున్నా నేను. ఈ రోజున మనకి దేవదానవ సంగ్రామం జరిగినటువంటి మొట్టమొదటి రోజున ఈ రోజున, అందుకనే ఆ పర్వతాన్ని చిలికినటువంటి రోజున కాబట్టి దాన్ని చిలుకు ద్వాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. అటువంటి రోజున మన స్వామికి నైవేద్యం ఇస్తున్నాం. కాబట్టి అందరూ కూడా కళ్ళు మూసుకొని ఒకసారి స్వామికి మనం ఏదైతే ఆహారం ఇస్తున్నామో ఆహారాన్ని స్వీకరించినట్టుగా ఒకసారి మనసులో భావన చేయండి. యద్భావం తద్భవతి అని చెప్పారండి. ఎప్పుడైతే ఆ నైవేద్యం ఇస్తున్నారో అదే అప్పుడు ప్రసాదంగా మారుతుందటండి. ఘోరేభ్యో ఘోరతరేభ్యః సర్వేభ్య సర్వ సర్వేభ్య నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్యాముఖే. అందరూ కూడా హారతి ఇవ్వాలండి, రావాలి ఒక్కొక్కరు, చెప్పక్కర్లా నేను. ఓం హిరణ్యపంతే బ్రహ్మణోపహరతి
స్వామి.
రాజమాధిపత్యం. వేడిగా ఉంటే ప్లేట్లో పెడతాం అమ్మా. వేడిగా ఉందా?
లేదు.
ఇవి ప్లేట్లో పెట్టుకోండి అయ్యా.
వేడే లేదు.
వేడిగా. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. హిరణ్యపాత్రమధో పూర్ణం దధాతి మధవ్యోసానేతి ఏకధా బ్రహ్మణోపహరతి ఏకధైవేజమాన ఆయుస్తేజో దధాతి. సామ్రాజ్యం భోజ్యం వా రాజ్యం పారమేష్ఠికం రాజ్యం మహారాజమాధిపత్యం. ఆనంద మంగళ కర్పూర ఇది మండపస్థితావాహిత శ్రీ మహాగణాధిపతే నమః. హరిహర సుత అయ్యప్ప స్వామినే నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. నీరాజనం సమర్పయామి. చక్కగా కూడా అమ్మా అమ్మా ఇగో ఇలా అద్దండి ఒకసారి. నీరాజనం సమర్పయామి, నీరాజనయామి, నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
మహాదేవ శంభో శంకర.
ఓం ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే అదా మంత్రపుష్పం.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
అయ్యా అక్షతలు తీసుకోండి అందరూ కూడా. ఇదిగో ఎవరికైనా ఉపజం why శ్రవణాది కూర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్ అక్షతలు పూలు. బల వికరణాయ నమో బలాయ నమో బల ప్రమథనాయ నమో సర్వభూతనాయ నమో మనోన్మనాయ నమః. ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతాన బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మా శివో మే అస్తు సదా శివం సమర్పయామి. అందరూ కూడా ప్రదక్షిణం చేయండి. యానికాన్ చ పాపాన్ జన్మాంతరదాని చ తాని తాను ప్రణశ్యంతి. ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహిమాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన అనండి అందరూ కూడా. రక్ష రక్ష జనార్దనేశ్వరే. పునః పూజాం చ కరిష్యే. సత్రమాచ్ఛాదయామి చామరేమి విద్యామి నృత్యం దర్శయామి గీతం శ్రావయామి సమస్తాందోళికాది పూజాం సమర్పయామి.
ప్రదక్షిణ చేయండి అందరూ.
అయ్యా చేతులు అక్షతలు తీసుకుని మళ్ళీ యశస్మృతి పూజాక్రియాలు న్యూనం సంపూర్ణతామ్యా సద్దో వందే తమచితం. చెప్పండి అందరూ కూడా. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్ పూజితం
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర
పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనయా ధ్యానవాహనాది షోడశోపచార పూజా చ భగవాన్ సర్వాత్మక సుప్రీత సుప్రసన్న వరదో భవతు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. యదక్షరపదం భ్రష్టం మాత్రా హిందన భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. మళ్ళీ అందరూ చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర.
చాలండి. అందరూ కూడా అక్షతలు తీసుకొని స్వామి పాదాల దగ్గర వేసేసి నా దగ్గరకు వచ్చేస్తే నేను శిరస్సు మీద అక్షతలు వేసి ఇటు నుంచి పంపించేస్తాను. అయ్యా శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మహాజనులారా, భక్తజనులారా, మన ఆదర్శ నగర్లో వేంచేసినటువంటి కోదండరామస్వామి దేవస్థానంలో చాలా సంవత్సరాలుగా భక్తులందరూ కూడా కలిసి చక్కగా కూడా హరిహర సుత అయ్యప్ప స్వామి యొక్క దీక్షను ఎంతో కఠోరమైనటువంటి దీక్షగా అందరూ కూడా స్వీకరించి మరి చక్కగా స్వామికి ఎన్నో రకాలుగా కూడా సేవ చేస్తూ ఉన్నారు. మరి ఈ కార్తీక మాసం మొత్తము కూడా ప్రతిరోజు కూడా అనేక వేల మందికి అందరూ కూడా చక్కగా కూడా అన్న ప్రసాద వితరణ జరుగుతూ ఉన్నది. కాబట్టి ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా భగవంతుడి యొక్క ఆశీస్సులు, భగవంతుడి యొక్క అండదండలు కూడా మనకు ఉండాలి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఈ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తజనం అందరికీ కూడా ఆ అయ్యప్ప స్వామి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద కూడా చక్కగా కూడా ప్రసరించాలని, మరి అదేవిధంగా వారి వారి కుటుంబాలన్నీ కూడా చక్కగా కూడా అభివృద్ధి చెందాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా మనం కోరుకుందాం. అయ్యప్ప స్వామినే నమః. హరి ఓం స్వామియే.
స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ గురు స్వామి.
స్వామి శరణం, స్వామి శరణం. శ్రీ బాలమణికంఠ అయ్యప్ప సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఇక్కడ స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం 9వ సంవత్సరం స్వామివారి అనుగ్రహంతో, దాతల సహకారంతో, మాలాధారణ స్వాముల కోఆపరేషన్ తోటి నిరాటంకంగా జరుగుతుంది. ఈరోజు స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం 12వ రోజు. ఈరోజు స్వామివారి అన్నప్రసాద వితరణ దాతలు కంది సంజీవరెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు. స్వామి శరణమయ్యప్ప. అట్లానే మాలాధారణ స్వాములు మాకు బాగా కోఆపరేట్ చేస్తున్నారు. మా కమిటీ వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చేసేసి స్వామివారి సేవలో పాల్గొంటున్నారు. డిసెంబరు 14వ తారీఖు అంటే ఆ రోజుకి స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం 54వ రోజు. 54వ రోజు డిసెంబర్ 14 స్వామివారి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా 5 మండపాలు, 11 అభిషేకాలు, 18 కలశాలతోటి మధు నంబూద్రి గురుస్వామి గారిచే పూజా కార్యక్రమం, డప్పు స్వామి గారిచే భజన కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమానికి 50 మంది మాలాధారణ స్వాములు, వారి బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు కూడా పాల్గొని స్వామివారి సేవించి స్వామివారి తీర్థప్రసాదములు భిక్ష స్వీకరించవలసిందిగా ప్రార్థన. స్వామి శరణం, స్వామి శరణం.
ఆదర్శ నగర్లో కోదండ రామాలయంలో మరి అయ్యప్ప స్వామి వారి కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో ఈరోజు మరి మేము అన్న వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పూజా కార్యక్రమం చేపట్టి మరి ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొన్నందుకు, అదే బంధువులకు కూడా పాల్గొని దేవుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమంలో భాగస్వాములైన మరి బంధువులందరికీ, అట్లానే స్వాములు ధరించిన మాలలు ధరించినటువంటి స్వాములకు కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ అందరూ చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇటు ఇది బాగాలేదుగా.
స్వామి శరణ అయ్యప్ప శరణ భగవాన్ శరణ భగవానే ఈశ్వరనే స్వామియే అయ్యప్ప స్వామి కాపాడప్ప కరుణించయ్యా రక్షించప్ప తల్లివి నీవే తండ్రివి నీవే గురువువి నీవే దైవము నీవే స్వామియప్ప. ఓం శ్రీ స్వామి హర మహాదేవ. ఓం శ్రీ స్వామి భవానికి అమ్మకే ఆదిపరాశక్తికి కాళీమాతకి రామచంద్రకి మీనాక్షికి కాశీ విశాలాక్షికి సాయినాథ్కి అన్నవరం సత్యనారాయణ స్వామి వారికి, మంగళగిరి లక్ష్మీ నరసింహ స్వామి వారికి, భద్రాద్రి రామన్నకి, రామసుత హనుమాన్కి జై. హనుమాన్కి, శ్రీ రామభక్త హనుమాన్కి జై. శ్రీరామ వెంకటరమణ గోవింద.
రమేష్ గారు స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం తమ వంతుగా 1 క్వింటాల్ బియ్యం విరాళంగా ఇచ్చి ఉన్నారు. స్వామి శరణమయ్యప్ప.
భగవతి శరణం. భగవానే ఈశ్వరనే ఈశ్వరనే స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే. సద్గురునాథ అయ్యప్ప, పిల్లాలి వీర అయ్యప్ప, వీరమణికంఠ రాజకుమార స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప స్వామియే అయ్యప్ప స్వామియే. ఓం శ్రీ స్వామియే స్వామి శరణం.